శివ పార్వతుల కళ్యాణం పురాణాలలో ముఖ్యమైన సంఘటనలలో ఒకటి. ఇది ముఖ్యంగా శివపురాణం, స్కాందపురాణం, వాయుపురాణం మొదలైన గ్రంథాలలో వివరించబడింది. ఇప్పుడు క్రమంగా శివ పార్వతుల వివాహ కథను చూడండి. శివ పార్వతుల కళ్యాణం, లోక కళ్యాణం. శ్రీ సతీదేవి ఆత్మాహుతి తర్వాత యుగాలుగా శివుడు విరాగియయుండి లోక సంచారియై హిమవత్పర్వతాలలో తీక్షణయోగ ధ్యానములలో ఉండగా తారకాసురుడనే రాక్షసుడు కేవలం శివునికి కళ్యాణమై తద్వారా జన్మించిన కుమారుడితోనే మరణం పొందేలా వరం పొంది దేవతలందరినీ జయించాడు. ఈ రాక్షస సంహారానికే శివుని అమ్మవారి కళ్యాణం జరగవలసియుంది. అమ్మవారు పూర్వజన్మలో శ్రీదుర్గామాత అశరీరి వరముచే మేనక హిమవంతులకు పుత్రికయై జన్మించి పార్వతీరిని పునీతులను చేసింది. పెరుగుతూనే శివునిమీద అచంచల భక్తి భావమును పెంచుకుంటూ వచ్చెను. హిమవంతుడు మహాజ్ఞాని. అలా పెంచుకుంటూ వచ్చాడు కూతురైన అమ్మవారిని. ఈలోగా నారదముని హితముచే పార్వతీదేవి కేవలం శివునికే సతి అవుతుందని, దానికొరకు తపస్సు ఒకటే మార్గమని సెలవిస్తారు. మేనకాదేవికి తన సుకుమార కూతురు అలా తపస్సు చేయుట అయిష్టమైన పార్వతీదేవి ఆనందంతో శివునికే తపస్సు ప్రారంభిస్తుంది. శివుడు హిమవత్పర్వతాలపై ఉన్నాడని తెలుసుకున్న తను తండ్రి సహోయముతో శివుని సేవకే శివుని అనుమతి పొంది తనను అత్యంత భక్తి శ్రద్ధలతో సేవించి పూజిస్తుంది అమ్మవారు. అత్యంత కష్టం గగనం అయ్యే పని ఏంటంటే దేవతలందరూ శివుని మళ్లీ పెళ్లికి ఒప్పించుట. వారందరి సలహా ఏంటంటే కాముని శివునిపై ప్రయోగించి పార్వతీ దేవిని పెళ్లాడేలాగా చేయాలని ఆలోచన. భయపడుతూనే మన్మధుడు ధ్యానంలో ఉన్న శివునిపై తన బాణప్రయోగాన్ని చేస్తాడు. ఎందరో యోగుల హృదయాలను సైతం కదిలించిన మన్మధుని మన్మథ బాణం శివునిపై వేయగా తనకు కలిగిన ధ్యాన భంగముకి వికారానికి కారణాన్ని చూడగా దూరాన కాముడు కనిపించగా ఒక్కసారి ఉగ్రుడై మూడో కంటితో తనను భస్మము చేసెను శివుడు. తరువాత మళ్లీ దేవతల మన్మధుని భార్య రతీదేవి కోరికపై శాంతించి తన భార్యకు మాత్రమే కనిపించేలా బ్రతికించి వరమిస్తాడు. తరువాత అక్కడి నుండి వెళ్ళిపోతాడు శివుడు. మళ్లీ కథ మొదటికొస్తుంది. ఇంక పార్వతీదేవి శివునికే ఘోరతపముకు సంకల్పం చేసుకుని అన్నపానీయాలు సైతం మాని ఆకులు తింటూ ఉగ్ర తపస్సు చేస్తుంది. అందుకే అమ్మకు అపర్ణ అని నామధేయం. శివుడు సంతోషించి తనను మరొక్కసారి పరీక్షిద్దామని ముసలి బ్రాహ్మణ వేషధారియై పార్వతీదేవి దగ్గర శివనింద చేస్తాడు. శివుడు బట్టకడ్డడని, పాములు ఆభరణాలుగా ఉంటాయని, శ్మశాన నివాసియని, తనని సరిగ్గా చూసుకోలేడని ఇలా రకరకాలుగా చెప్పగా ఉమ ఉగ్రురాలై అతనిని తరిమేస్తుంది. తక్షణమే శివుని ప్రత్యక్షమై సంతోషముతో తనని సాంప్రదాయబద్ధంగా వివాహమాడతానని చెప్పి ఇంటికి వెళ్లమంటాడు. తరువాత సప్తఋషులను శివుడు హేమవంతుని దగ్గరికి వెళ్లి తన పార్వతీమాత పెళ్లికి పెద్దరికం వహించమంటాడు. తరువాత వేదశాస్త్రోక్తంగా బ్రహ్మదేవుడే పురోహితుడై సకల దేవతల ఆనందోత్సాహాల నడుమ శివపార్వతులు పెళ్లి చేసుకుంటారు. ఇటువంటి కళ్యాణం నభూతో నభవిష్యత్. తరువాత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుడు శివపార్వతీ పుత్రుడిగా జన్మించి దేవతల తరపున నాయకుడై తారకాసుర సంహారం గావిస్తాడు. శివమహాపురాణం, రుద్ర సంహిత, పార్వతీ ఖండం. ఇక్కడ చాలా కుదించి చెప్పబడింది. దయచేసి గమనించండి. శివార్పణ.